హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు స్పెషల్ వంకాయ కూర అండి. సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా ఈ విధంగా ఒక్కసారి వంకాయ కూర అయితే ట్రై చేసి చూడండి. చూస్తూనే నోరూరిపోతుంది కదండి. సో ఇలాంటి రుచికరమైన వంకాయ కూరని మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొత్తగా తయారు చేసుకునే వాళ్ళకి కూడా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే రెసిపీ అండి ఇది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నానండి. సో ఆయిల్ అయితే హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వీటన్నిటినీ కూడా వన్ బై వన్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తే కనుక please like, share and subscribe అయితే చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, కరివేపాకు కూడా చిటపటలాడిందండి. సో చాలా బాగా టేస్ట్ అయితే కుదురుతుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. సో మసాలాలు అలాగే ఎలాంటి మసాలాలు ఇవి లేకుండా సింపుల్గా ఉండే ఈ కర్రీని మీరు కూడా తయారు చేసుకోండి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, ఇవైతే మగ్గడానికి కొంచెంగా టైం అయితే పడుతుందండి. సో వీటిలో తగినంత ఉప్పు అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. అప్పుడే ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా మగ్గుతాయండి. టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుందండి. ఈలోపు మనము వంకాయ ముక్కల్ని ఉప్పు నీటిలో అయితే వేయాలండి. ఇలా వేస్తే కనుక కండ్ర అనేది మొత్తం పోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఉప్పు నీటిలో వేసిన తర్వాత 2-3 టైమ్స్ నార్మల్ వాటర్లో మంచిగా వాష్ చేసుకుంటే వంకాయ ముక్కలకు ఉన్న డస్ట్ అంతా పోతుందండి. మంచిగా నీట్గా అయితే తయారవుతాయి. సో ఈ వంకాయ ముక్కల్ని ఇవి మగ్గిన తర్వాత వేసుకోవాలండి. సో మూత పెట్టి అయితే మగ్గనిద్దాము. సో ఒకసారి చూసుకుందామండి. ఇవైతే 80% మగ్గాయి కదా. 80% మగ్గిన తర్వాత వంకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందామండి. సో చూసారా, నేనైతే 2-3 టైమ్స్ వాష్ చేసిన వంకాయ ముక్కల్ని ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నానండి. సో వంకాయ ముక్కల్ని యాడ్ చేసిన తర్వాత ఈ స్టఫ్ అంతా దీనికి కలిసేలాగా చక్కగా అయితే కలుపుకోవాలండి. సో చూడండి, మంచిగా అయితే కలుపుకున్నాం కదా.
ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ పిల్లలు కూడా కానీ ఇష్టంగా తింటారండి. ఎలాంటి మసాలాలు లేవు కాబట్టి మంచిగా అయితే బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా ఏం కాంప్రమైజ్ అవ్వాల్సిన పనే లేదండి. చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంచి టేస్ట్ని అయితే ఆస్వాదిస్తారు. ఈ విధంగా అయితే చేసి చూడండి. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఉండే రెసిపీని మాత్రం మిస్ చేయకండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. సో ఇవి అయితే మగ్గిందండి. సో ఫైనల్గా దీనిలోకి కారాన్ని అయితే యాడ్ చేస్తున్నానండి. సో కారాన్ని కూడా యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందండి. సో ఇందులో లాస్ట్లోగా మనకి కొత్తిమీర, పుదీనా వేసుకుంటే కర్రీ అనేది మనకి కంప్లీట్ అయిపోతుందండి. సో చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూస్తున్నాను. కొత్తిమీర అలాగే పుదీనా ఆకులైతే వేసానండి. కూర మరింత టేస్టీగా రావడానికి కొత్తిమీర అనేది హెల్ప్ చేస్తుందండి. సో సింపుల్గా ఉండే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫైనల్గా మనకి సింపుల్గా ఉండే వంకాయ కూర అయితే తయారైపోయిందండి. So thank you for watching.